ఎన్నికలయ్యాక సన్నాలకే బోనస్ అనటం మోసగించడమే, మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. జూన్లోపు రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే ఇస్తామనడం రైతులను దగా చేయడమే అని చెప్పేసి హరీష్ రావు అన్నారు. ఇక రాష్ట్రంలో యాసంగి వరి సాగులో తొంభై తొమ్మిది శాతం, వానాకాలంలో ఎనభై శాతం వరకు దొడ్డు రకం పండిస్తారని, లేని సన్నాలకు బోనస్ ఇస్తామంటాం కాంగ్రెస్ పార్టీ మోసానికి పరాకాష్ట అన్నారు. తెలంగాణ భవన్లోని విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల క్వింటాల ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలంటే సుమారు ఆరు వేల కోట్లు కావాలని, సన్నాలకు మాత్రమే ఇస్తే ఐదు వందల కోట్లు సరిపోతాయన్నారు. అందుకే సన్నా వడ్లతో మొదలు పెడతామని ఉప ముఖ్యమంత్రి అయితే చెప్తున్నారని అన్నారు. ముఖ్యంగా మనం రైతు భరోసా గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కదా. రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిన భరోసా చెప్పి భరోసా ప్రభుత్వంలో మాదిరిగానే పదివేల రూపాయల వలె ఇస్తున్నారని, అది కూడా అరకొరగానే వర్షాకాల సాగు ప్రారంభం కానున్న తరుణంలో జూన్ నెల నెలాఖరులోగా రైతు భరోసా కింద ఈ విడత పంట సాయం ఎకరాకు పదిహేను వేల రూపాయలు చెల్లించాలని, కొనుగోలు కేంద్రాల్లో రోజుల తరబడి ధాన్యం కొనటం లేదని రైతులు నాకు ఫోన్లు కూడా చేస్తున్నారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మేము చూసుకుంటే రైతు భరోసా పథకంతో ఏదైతే మీరు ఇవ్వాల్సిన ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారో అది మనకి జూన్ నెలాఖరులోపు ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.